Siddharth Neelakanta, Sai Ram Shankar, ఓ public prosecutor. తన భార్య సీత, ఆసిమా నర్వాల్, మిస్ అయిన తరువాత డ్రగ్స్కి బానిసవుతాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో సిద్ధార్థ్తో కలిసి తిరిగే దివ్య, బిగ్ బాస్ భాను, క్రూరంగా హత్యకు గురవుతుంది. ఈ కేసులో ఏసీపీ రఘురాం, సముద్రఖని, సిద్ధార్థ్ను అనుమానిస్తాడు. అయితే ఆ తర్వాత కూడా మరో హత్య జరుగుతుంది. ఈ హత్యకు కూడా కారణం సిద్ధార్థ్ నీలకంఠనే అని పోలీసులకు అనుమానం వచ్చేలా సాక్ష్యాలు దొరుకుతాయి. ఇంతకీ ఈ హత్యలు ఎవరు చేస్తున్నారు? అసలు సిద్ధార్థ్ నీలకంఠ జీవితంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది? అతన్ని ఎవరు టార్గెట్ చేశారు అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్: ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటించిన సాయిరామ్ శంకర్ తన బాడీ లాంగ్వేజ్తో అలాగే కొన్ని ఎమోషనల్ అండ్ క్రైమ్ సీక్వెన్స్లో చాలా బాగా నటించాడు. ప్రధానంగా కొన్ని కీలక సన్నివేశాల్లో తన తన పర్ఫార్మెన్స్తో సాయిరామ్ శంకర్ ప్రేక్షకులను సర్ప్రైజ్ చేశాడు. మరో ప్రధాన పాత్రలో నటించిన శృతి సోధి కూడా చాలా బాగా నటించింది. హీరోయిన్గా ఆసిమ నర్వాల్ మెప్పించింది. ముఖ్యంగా క్లైమాక్స్లో ఆమె నటన బాగుంది. ఇక సముద్రఖని నటన సినిమాకే మెయిన్ హైలైట్గా నిలిచింది. ఇక మెయిన్ క్యారెక్టర్ల పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే క్రైమ్ ఎపిసోడ్స్ కూడా బాగానే ఉన్నాయి. అదేవిధంగా దర్శకుడు అమ్మాయిల హత్యల చుట్టూ అనేక కోణాల్లో సినిమాని నడిపిన విధానం కొన్ని చోట్ల బాగుంది. పచ్చముతు, భాను శ్రీ, గార్లపాటి కల్పలత, పల్లవి గౌడ తదితరులతో పాటు ఇతర పాత్రల్లో నటించిన నటీనటులు కూడా తమ పాత్రల్లో ఒదిగిపోయారు. మొత్తానికి సీరియస్ క్రైమ్ సన్నివేశాల్లోని డ్రామా కొన్ని చోట్ల బాగానే సాగింది. మైనస్ పాయింట్స్: ఈ ఒక పథకం ప్రకారం సినిమాలో ఇంట్రెస్టింగ్ క్రైమ్ డ్రామా ఉన్నా చాలా చోట్ల ప్లే మాత్రం చాలా సింపుల్గా సాగుతుంది. ఫస్ట్ హాఫ్లో చాలా సీన్స్ బోర్గా సాగాయి. ఫస్ట్ హాఫ్ను ఇంకా బలంగా రాసుకుని ఉండాల్సింది. దీనికి తోడు అనవసరమైన లాగ్ సీన్స్ కూడా ఎక్కువైపోయాయి. పైగా ఈ సినిమా స్లో నేరేషన్తో పాటు బోరింగ్ ట్రీట్మెంట్ అండ్ ఫేక్ ఎమోషన్స్తో సాగుతుంది. సినిమా మొత్తం హత్యల చుట్టే తిరిగింది కాబట్టి ఆ డ్రామాను ఇంకా బలంగా డీటెయిల్డ్గా ఎస్టాబ్లిష్ చేసి కన్విన్స్ చేయాల్సింది. మొత్తానికి ఫస్ట్ హాఫ్లో కొన్ని కీలక సీన్స్ మరియు ఇంటర్వెల్ సీన్ మినహా మిగతా సీన్స్ ఆకట్టుకోవు. ఇక సెకండ్ హాఫ్ ని కాస్త ఎమోషనల్గా నడుపుదామని దర్శకుడు వినోద్ కుమార్ విజయన్ బాగానే ప్రయత్నం చేశాడు. కాకపోతే పూర్తి స్థాయిలో ఎక్కడా ఆ ఎమోషన్ వర్కౌట్ కాలేదు. పైగా సిల్లీ ఎమోషన్స్ చుట్టూ పేలవమైన సీన్స్తో సినిమాని సాగదీశారు. మొత్తం మీద ఈ ఒక పథకం ప్రకారం మూవీ మేకర్స్ తాము అనుకున్న కంటెంట్ను స్క్రీన్ మీద బాగా ఎలివేట్ చేసినా కొన్ని సీన్స్ విషయంలో బాగాలేదు. అలాగే క్లైమాక్స్లోని సీన్స్ కూడా ఆకట్టుకోవు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 2 25 5.